తిరిగిన తలవారు చేత పట్టుకున్నది. బిడ్డని దెయ్యబోతుంది కానీ ఆ తల్లికి చేతులు అత్తలేవు, కాళ్ళు అత్తలేవు. భగవంత నిలబడ్డది, నిలబడ్డట్టే నీసాని కర్రోలే నిలబడ్డది. ఆనాటికి ఆ తల్లికి ఆ బిడ్డ పుట్టి సరిగ్గా 7 ఏళ్ళు నిండినాయి అవ్వా. ఆ తల్లి శామనీల దేవి ఇక గుట్టోల కూలబట్టే ఓ దేవుడా, గుట్టోల ఉరిగినాది తల్లులారా,
కూలబట్టే ఓ దేవుడా, గుడ్డోల ఉరిగినాది తల్లులారా,
పోయే ప్రాణమన్నా అవుతుందా?
పచ్చబోయే ప్రాణం వల్ల అవుతున్నదా?
పోలు మీద బిడ్డ కూసున్నది. బిడ్డ అనురాధన చూస్తాంది మిల్ల మిల్ల. ఇక బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ,
బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ,
నా బిడ్డ అనురాధ నా బిడ్డ,
నా బిడ్డ అనురాధ నా బిడ్డ,
ప్రాణాలు పోత ఉండే నా బిడ్డ,
ప్రాణాలు పోతూ ఉండేది నా బిడ్డ,
ఆ జీవనాలు పోత ఉండే శామని పోత ఉండే అనురాధ బిడ్డ అనురాధదేవి. ఒక్కగాని ఒక్క బిడ్డవే అవ్వా, నాకు నలుగురు కొడుకులు లేరు, నలుగురు బిడ్డలు లేరు, ఒక్క బిడ్డలే అవ్వా. మళ్ళీ పెట్టుకొని
పెట్టుకొని సాదుకున్నదే అవ్వా. బిడ్డరాడే బిడ్డు నొచ్చినాడ మాట మాట లేదు, చెప్ప చెప్ప
నిన్ను దెబ్బ కొట్టాలేదు, నిన్ను కాకి కొట్టాకుంటా, గంట కొట్టాకుంటా, నిన్ను అల్లారి ముద్దుగా నిన్ను సాదుకునే బిడ్డు.
దెబ్బ కొట్టలేదు, కాకి కొట్టాకుంటా గంట కొట్టాకుండా అల్లారి ముద్దుగా సాదుకున్న బిడ్డు
ఓ బిడ్డ, నాకు కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరు, నాకు కొడుకులు కావాలి, నాకు బిడ్డలు కావాలని నేను కోటి ఆ తల్లిని కొల్లారికి మళ్ళీ కట్టి అమ్మా కోటి రైతే కొండ వాళ్ళు చేసి లక్ష వైద్య దేవతల వాళ్ళు చేసి సురగల్ల దేవుల పూజలు చేస్తే అమ్మా అడవి అద్దోరం అడవిలోనా ఎక్కడి నుంచో సంగమయ్య ఎల్లి వాసి నాకు ఓడి కట్టినాడా నా బిడ్డ పుడతాదని నువ్వు సంబరపడితే అమ్మా, ఇక సంతోషపడితే, ఇక నువ్వు పుట్టినాక నా బొడ్డు పేరే అమ్మా నాకు దూరమాయి పాయే, ఇక కన్న పేరు బిడ్డో నాకు దగ్గరాయి రాదా.
ఓడి కట్టినారా బిడ్డ పుడతాయని అమరపడితే అవ్వు సంతోషపడితే నువ్వు పుట్టినాక పుట్టు పేరే అవ్వ దూరమై నా పేరు బిడ్డ నాకు దగ్గర రాదా
నీ ముచ్చాల నోట పౌడాల మాట అమ్మాని పిలిస్తే బిడ్డ నాకు తిరగున్నా గాను
తినకుండా
ఉన్నంత విధమే ఇక విధమాయే బిడ్డ.
తిన్నంత విధమే రావే బిడ్డు.
ఓ బిడ్డ అనురాధ, ఇక నా ప్రాణం పోతుంది బిడ్డ.
అమ్మా
చచ్చిపోయేటోళ్ళు ఎక్కువలు కనబడతారాట, ఎట్ల బాణం పోతుందో తెలుస్తుందాట. 7000 యములు ఎల్లి వచ్చి ఓ తల్లి శ్యామలీలా, నీకు బిడ్డ మీద ప్రేమ తీరలేదా, భర్త మీద ప్రేమ తీరలేదా, మాతోటి మా లోకం రమ్మని పిలుతల్లు బిడ్డ.
బిడ్డు నేను పోతా ఉన్నా, అవను పోతున్నా.
గా తండ్రి ఐలన్న గా తల్లి రామవ్వ పాల వెళ్ళిపోంగా గా కొడుకు రాజన్న దగ్గర తీసుకుని ఊరు కొడుకా రాజన్న, ఇంటికి పెద్ద కొడుకవురా కొడుకా, ఈ నా మీది బరువు నీ నెత్తి మీద పెట్టి పోతున్నావురా కొడుకులారా. మరి కొడుకు సావల్లో మేము వెళ్ళిపోతున్నాం. ఈ తోడబుట్టిన వాళ్ళు కొడుక మీ ఆడి బిడ్డలు ఇద్దరక్కలు తీసి చేతులు పెట్టి వేయినట్టు బిడ్డ, నీకు ఒక్క అన్న ఉండబడిగే
ఉండబడిగే నిన్ను తీసి బిడ్డ
నిన్ను తీసి బిడ్డ మీ అన్న చేతుల బిడ్డ ఇక నేను పెడుతున్న బిడ్డ, తమ్ముడు ఉండేవాడిగే
అన్న చేతుల బిడ్డ నేను పెడుతున్న బిడ్డ తమ్ముడుంటే వాడికి
తమ్ముడి దగ్గర పిలిచి ఊరి కొడుక నా బాణం పోతుంది, నా బిడ్డ అనురాధ బయలవురా కొడుకని నిన్ను తీసి తమ్ముడి చేతిలో పెడుతున్నారే బిడ్డ. ఎక్కడ వరువు లేని యమదోషాకారులము.
ఎక్కడెవరో లేని యమదోషకారులము.
అందుకే అన్నారవ్వా, చేతుల 10 రూపాయలు లేకున్నా పాలొల్లది ఉండన్నాట. మనకు పాలొల్లది ఇక మనకు లేదే బిడ్డ, ఇక పగొల్లది
పాలల్లాదివే మనకు లేదే బిడ్డ, పగొల్లాదివు మనకు లేదే బిడ్డ, అవను పోతన్నా.
మనకు లేదే బిడ్డ. అవ్వను పోతన్నా ఓ బిడ్డ, నాకు నలుగురు కొడుకులు లేరు, నలుగురు బిడ్డలు లేరు, ఒక్కగాని ఒక్క బిడ్డవే అవ్వా, ఏడేళ్ళ బిడ్డవే బిడ్డ, నిన్ను మా చెల్లి పోతల్ల బిడ్డ, నీ కష్టపడిగా రాను, నీ బాధ చూడారాను,
కష్టపడిగా రాను, బాధ చూడారాను,
నీ కష్టం అడగరాను బిడ్డ, నీ బాధ చూడరాను, పచ్చగాడికి బిడ్డ ఇక నేను పోతాలేనే, నేను మల్ల మల్లా రాను, ఇక మాట్లాడారాను.
పచ్చగాడికి బిడ్డు నేను పోతాలేని, మల్ల మల్లా రాను, మాట్లాడారాను.
యావరావే అవ్వా తల్లి శమానీలా, యా సావు అన్న మాట నోటికెట్లా వచ్చే అమ్మా.
అవరవే అవ్వో తల్లి సామానీలా సావు అన్న మాట నోటికెట్లా వస్తే
ఏడేళ్ల పిల్లకు ప్రేమతోటి పెళ్ళని పెళ్లి మొదలు పెట్టిండ్రు అమ్మా. ఇవల్ల ప్రేమతోటి పెళ్లి జరుగుతుంటే అమ్మా నా నెత్తి మీద అక్షంతలేత్తనాని అక్షంతలు పట్టుకొని వచ్చి మాత్రం గుట్టోలు కూలినవే అమ్మా.
ఓ
ఇయ్య నీది ప్రాణం అమ్మా, ప్రాణం వెళ్ళిపోతే ఇయ్యా అవ్వలేని బిడ్డలు అంగల్లా పాలు, ఇయ్యా తల్లి లేని బిడ్డలు ఇయ్యా కంకెల్లా పాలు, ఇయ్యా అని అన్నరే అవ్వో అవ్వో.
నీ ప్రాణం ప్రాణం వెళ్ళిపోతే అవలేని బిడ్డను అంగల్లా పాలు, తల్లి లేని బిడ్డలు కంగల్లా పాలు అని అందరేమో.
బిడ్డ
ఏ ఆడపిల్లలకైనా గాని అమ్మా బాధ కలిగినాడు బాపు ఉండాలంటే రే అవ్వో, ఆపదచ్చినప్పుడు ఏ పిల్లగళ్ళకైనా అవ్వ ఉండాలంటే రే.
ఓ
అవ్వ ఉన్ననాడు బువ్వ అన్నారు అవ్వ, ఇయ్య అవ్వ లేకపోతే ఒకరు అని ఇయ్య అని అన్నరే అవ్వ.
అవ్వలేకపోతే ఒకరు అని అని అందరేమో.
వారు లేకపోతే ఇయ్య పాశం కరువు అని ఇయ్య అని అన్నరే అవ్వ.
పాడలేకపోతే వసకరు అని అని అందరే అవ్వ.
నాకు పెళ్ళంటే మొదలు పెట్టుకున్నావవ్వా, ఈ పెళ్ళిళ్ళ నీ ప్రాణం వెళ్ళిపోతే పోరి మీద మన్ను పోరి మీద దుమ్ము అయ్యా, పోరి పెళ్లి జరుగుతంటే ఈ ఆవని మింగేనాని ఎంతమంది బిడ్డ ఇయ్యా ఎంతమంది నన్ను ఇయ్యా పేర్ల పెడతారా ఇయ్యా నీతోటి మాట అవ్వా ఒక్క మాట చెప్పుతారే.
అవని మింగే ఎంతమంది బిడ్డ, ఎంతమంది బిడ్డు ఎలా పెడతారా అవ్వ నీతోటి మాట. ఏ
మరి కాలపాశం గుంజంగానే బియ్యం దారి కింద పడ్డాయి. భర్త మగం కళ్ళ చూసింది కానాడు క్షామనీలదేవి. అయ్యో నాదారే ప్రాణనాదా,
తిరుమల్లె జాజి
నాదాన వల్ల కూడా ఇక నా ప్రాణం పోత ఉన్నది, ఇక నా జీవనం పోత ఉన్నది.
ఓ మల్లె జాజి, తిరుమల్లె జాజి ఓ మల్లె జాజి,
నాదో
బామా ఏమైంది?
అలనాడు నీకొక్క ముచ్చట చెప్పలేదే నాదా, నీ దగ్గర ఒక ముచ్చట నేను దాసి పెట్టిన నాదా, మనకు కొడుకులు కావాలి, మనకు బిడ్డలు కావాలని దురగల్ల దేవతల పూజలకు పోయినాం.
ఏమైంది బామా?
వాడు వడ్డ గుళ్ళల్లో పడి పడి పూజలు చేస్తే ఎక్కడి నుంచో జంగమయ్య ఎల్లి వచ్చిండే నాదా. ఓ బిడ్డ శ్యామనీలదేవి, నీ గర్భాన కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన నీకు 7 ఏళ్లకు మరణకాలం. నీ గర్భాన కొడుకులు బిడ్డలు పుట్టకపోతే భార్య భర్తలు నిన్ను 100 ఏళ్ళ నిండారావు సన్నడయ్యా.
శివ శివ
నాదా సావుకు ఒప్పుకోరి సంతానం తెచ్చుకున్నా,
తిరుమల్లె జాజి ఓ మల్లె జాజి,
నేను సావుకు ఒప్పుకున్నా నాదా, నేను సంతానం బలము తెచ్చుకున్నా. నీ తోడు చెప్పలేదు, నీ తోడు చెప్పుతే బాబా మనకు కొడుకులద్దు బిడ్డలద్దంటావని ఆ జంగమయ్యకు నాదు నేను సావుకు ఒప్పుకోరి
బామా
తిరుమల్లె జాజి
సంతానం తెచ్చుకోరా
సంతాన ఫలము నాదా నేనల్లా
ఓ మల్లె జాజి,
నేను పోతా ఉన్నా.
తెచ్చుకున్ననే.
ఓ మల్లె జాజి,
ఇవాటి రోజు నానే ఇక జంగమయ్య మాటలు నాదా నాకు నాలుగళ్ళు అయితే ఉన్నాయి.
తిరుమల్లె జాజి ఓ మల్లె జాజి, ఓ మల్లె జాజి,
మన బిడ్డ పుట్టినాదా ఏడేళ్ళ కాలం ఆయనా మన బిడ్డ రాదా పుట్టి ఈనాటికి ఏడేళ్ళు నిండినయి రాదా.
ఓ మల్లె జాజి, ఓ మల్లె జాజి,
ఏడేళ్ళు వడంగిన నాదా 7000 యములు కళ్ళ కనబడి రావే తల్లి. అగో భూమి మీద బుక్కెడు ప్రసాదం ఉడిసిపోయింది. నీకు భర్త మీద భ్రమ తీరలేదా, బిడ్డ మీద ప్రేమ తీరలేదా? మాతోటి రమ్మని ఏనాడు యములు పిలుస్తాను నాదా, యమదూతలతోని నాదా నాదా
మల్లె జాజి,
నాద నేను పోత వల్ల
నేను పోతా ఉన్నా,
ఓ మల్లె జాజి,
నేను
నీకు నాకు మాసి నాదా,
మల్లె జాజి,
రుణరబంధం తీరే నాదా.
ఓ మల్లె జాజి,
మన బిడ్డ అనురాధా, మన బిడ్డ పైలం
మల్లె జాజి,
బామా
మల్లె జాజి,
రాదా, మన బిడ్డ పైలం ఒక్కగాను ఒక్క బిడ్డ ఒళ్ళ పెట్టి చదువుకున్నాము నాదా.
బామా
తల్లి వైరు నీ వేయిక నుండి తండ్రి వైరు నీవేనయ్యా.
నేను వెళ్ళిపోతున్నా
నేను వెళ్ళిపోతన్నా నాదు, నా ప్రాణం పోయినాక కలిపి నోట్లో పెట్టే భార్య ఏ పోయింది, బిడ్డ ఎవరి బిడ్డని, నా ఈడేం పోయింది, నా తోడేం పోయిందని నాదా నువ్వు మళ్ళా పెళ్లి చేసుకోకే,
ఒక్క మాట
మల్లె జాజి,
మరలగ్గా వాడపోతే నాదా నువ్వు మళ్ళా పెళ్లి చేసుకొని మారలగ్గం ఆడితే మారమానం వచ్చినాడు దానికి మాటలు ఎక్కువ అన్నారు.
ఓ మల్లె జాజి,
మందో మాకు పెట్టి నా బిడ్డను మరణం చేస్తుంది. అందుకే అన్నారయ్యా సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అన్నారయ్యా.
మల్లె జాజి,
నా చేతిలో నా చెయ్యి వెయ్యి నా తల కొట్టే నాదా.
ఓ మల్లె జాజి, మల్లె జాజి,
ఓ బామా, ఒకవేళ నీ ప్రాణం పోతే నేను మళ్ళీ పెళ్లి చేసుకోను, మా లగ్గమాడ బిడ్డ నాగం వెయ్యనాని నా చేతుల చెయ్యి నా తల కొడితే నాదా, ఒకవేళ నా ప్రాణం పోయిన సజ్జన నా జీవి సర్గం ముడుతుందయ్యా. నాదా చేతిలో నా చెయ్యి వెయ్యి
మల్లె జాజి,
అవ్వా భార్య అన్న మాటలవ్వా
ఓ మల్లె జాజి,
నాదా.
జాలిగుండే తల్లువానే
మల్లె జాజి,
చెరుకు వెల్లువానే.
ఓ మల్లె జాజి,
ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా చూడుండ్రి అవ్వా, అవ్వ చచ్చిపోయినప్పుడు సగ బలం పోతుంది, నాయన చచ్చిపోయినప్పుడు ఆయనతో బలం పోతుంది. ఏ అన్నదమ్ముల మీద దులువు ఉండదు, ఏ వదిన మరదళ్ళ మీద దులువు ఉండదు. నాదో ఒక బిడ్డని కన్నావు కానీ బిడ్డ రాతని కనలేదు. అవా మన బిడ్డ కనుకనేవి పైనము. అవో అందుకే మారు లగ్గ వాడేది ఉంటే సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద మందో మాకు పెట్టి మన పిల్లల ఆగం చేస్తే నా కన్న కడుపు ఎండి పోతుంది. ఏ బాయి చూసుకున్న ఏ చెరువు చూసుకున్న కన్న కడుపు లూటి పోతుంది అంటివా. నా మారలగ్గం మీద మందు, నా మారలగ్గం మీద దుమ్ము.
మల్లె జాజి, ఓ మల్లె జాజి,
అయ్యో మొదలేమో తూర్పు గాలే, అయ్యో పోతందు రైతుదానే
మల్లె జాజి, ఓ మల్లె జాజి
బామా. ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా ఏనుగంతటి తండ్రి పోయి ఏకుల గుళ్ళంత తల్లి ఉంటే కోటింటి కొట్టాలంటే బావనింటి బాసల్ని తోమి రొమ్ముకు రోకలు కట్టుకొని కొడుకుల బిడ్డలు ఆదుకునేది కన్న తల్లి ప్రేమ అందరే దేవి.
నాదా నాదా
బామా నీ వంతు సావుకమ్మా
ఓ మల్లె జాజి
కైనా
ఆ వచ్చినా యములతోని
ఓ మల్లె జాజి
బామ నువ్వు ఎప్పుడే
వెళ్ళిపోతా.
ఓ మల్లె జాజి
నీ వంతు సావుకు వచ్చిన యములతోని ఎప్పుడే
నాదా నీదెంత మంచి గుణం అయ్యా.
నేరెళ్ళిపోతా. అందుకే అన్నారు అల్లిపూలు వేరైనా అర్థాలు వేరైనా ఆడిదాన్ని నేరు ఆడిదానికి వెళ్తుంది, మొగిలి పూలు వేరైనా మోసాలు వేరైనా మొగోని మరవ మొగోనికి వెళ్తుందట. ఎంత దూరం పోయినా కానీ అవి ఎంతమంది కొడుకులున్నా ఎంతమంది బిడ్డలున్నా ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా ఎవరి రక్తం లాస్ట్కు వానికే తల్లాడుతుంది.
కొద్దిగా
కానీ ఓ బావ చిన్నదానా ఆడపిల్లలు కన్నవమ్మా,
నాదా
ఓ మల్లె జాజి
అయ్యో బిడ్డ రాత కనలేదు, నువ్వు పెళ్లి పెళ్ళాని బామా, నువ్వు బిడ్డ పెళ్లి ముందర పెట్టి అయ్యో నీతో వాళ్ళు పోతే అయ్యో రేపు రేపాటి కల్లా.
ఓ మల్లె జాజి ఓ మల్లె జాజి ఓ మల్లె జాజి ఓ మల్లె జాజి ఓ మల్లె జాజి
అందుకే అన్నారు భర్త లేని ఆడిదానికి భవనిందలు అన్నారు, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి. ముగ్గురున్న కాడికి నన్ను ముచ్చట పోమంటావా బామా? భర్త లేని ఆడిది కనుక నేమి కొంగు ముఖాన పెట్టుకొని దంత పోయి ఇసలు పోయి కొడుకుల బిడ్డలు దాదుకునేది తల్లి ప్రేమన్నారు బామా. నీ వంతు సాగుకు నేను వెళ్ళిపోతా,
అయ్యా నాదరావే ప్రాణా నాదా,
ఓ మల్లె జాజి
ఎంత మంచి గుణమే నాదా.
ఓ మల్లె జాజి మల్లె జాజి
నీ వంతు సావు కాదు అది నా వంతు.
అయ్యా నా వంతు సావే నాదా.
ఓ మల్లె జాజి
అలనాడు నేను సంగమయ్యకు మాట ఇచ్చిన నేను సావు కొప్పుకున్న నాదా. అంతకొచ్చిన సావు గంతేసిన తప్ప వలాల. అవో నా అంత సావుకు నిన్నెందుకు తోలుకపోతారు నాదా. భూమి మీద మానవ జన్మం ఎత్తినప్పుడు ఎవరికి వచ్చిన కష్టం వారే అనుభవించాలే. నీకు వచ్చిన కష్టం నాకు రాదు, నాకు వచ్చిన కష్టం నీకు రాదన్నారయ్యా. అంతకొచ్చిన సావు గంతేసిన తప్పదయ్యా. గడియ గడియకు గండం అవుతుంది, వచ్చబోయే ప్రాణం అవుతుంది. మన బిడ్డ పైలవాని భర్త పాదాల కాడ అయ్యా విలవీల ప్రాణమైనా
ఓ మల్లె జాజి
ప్రాణము వదిలినది.
ఓ మల్లె జాజి
అవలాల చూడు అల్లా. ఆగో పోషమ్మ కాడ కోడి పిల్లను కోసేస్తే ఏ విధంగా కొట్టుకోని ప్రాణం పెడుతుందో ఆ ప్రకారంగా భర్త కాళ్ళ కాడ అయ్యా విలవీల
ఇలా కొట్టుకొని
ఓ మల్లె జాజి
ప్రాణాలు వదిలినదే.
విడిచినది ప్రాణం విల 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 కొట్టుకొని ప్రాణాలు వదిలింది కాదు నావో.
ఓ మల్లె జాజి
ఓ బామ చిన్నదాన ఇప్పుడిప్పుడు మాట్లాడుకుంటా నా ప్రాణాల మీద పడితే వాదేవి లేలమ్మ అని తలకొర్లు చదవంగా భార్య తల మీద తల బరువు వడంగానే రెండు కళ్ళు మూసిందే నావో. ఓ బామ చిన్నదాన నీ ప్రాణం వెళ్ళిపోయనా నా భార్య శ్యామనీలా. ఓ బామ చిన్నదానా, నేను ముగ్గురున్న కాడికి నేను ముచ్చటకి ఎట్లా పోవాలి, నలుగురున్న కాడికి నవ్వడానికి ఎట్లా పోవాలి? భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖమాట. భార్య భర్తను ఏ కొడుకు ఎప్పని ముచ్చట, ఏ భార్య ఎప్పని ముచ్చట, ఏ అల్లుళ్ళకు ఎప్పని ముచ్చట, ఏ బిడ్డలకు ఎప్పని ముచ్చట భార్య భర్తలకే తెలుస్తుందాటవ్వా. బామా శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఓ బామా నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడు తోడు వాసి పోతివా.
కోట శివజమ్మని గుల్లాగాడ మందలించి మాట ఓ బామానేడు ఆ ఈడుగాని ఈడులోన చూడని వయసులోన వాసి పోతివా.
ఇంత చిన్న వయసులోన ఏడు ఏడావాసి పోతివా.
ఇద్దరము ఉండేటి లంకంత ఇంటిలోన ఒక్కరిని ఉండు వల్లవా ఓ బాబా నన్ను. ఒక్కరిని ఉంటానైతే ఒంటరిగా బతికానైతే నన్నే గది చేసి
ఒంటరిగా బతికానైతే పోతివా.
తిరునూరి ఎల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట ఎత్తిన ఓ బామానేడు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నా ఈడు వాసి పోతివా.
మనము ఇద్దరము దీనేటి ఆశీలి పల్లె ఊల ఒక్కరిని నేను వల్లవా ఓ బాబా నన్ను.
ఒక్కనే నేను మనడు
ఒక్కరిని దీనానైతే ఒంటరిగా బతికానైతే నన్నే గది చేసి పోతివా.
పోతివా.
ఎల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట ఎత్తిన ఓ బామానాడు. ఈడుగానే ఈడులోన ఇంత చిన్న వయసులోన నా ఈడు వాసి పోతివా.
మనము ఇద్దరము చూసేటి అని పూట తండ్రి ఒక్కటి చూడు వల్లవా ఓ బాబా నన్ను. ఒక్కడిని చూడానైతే ఒంటరిగా బతికానైతే ఈడుతోని రమ్మన్నాది తోడుతోని రమ్మన్నాది నన్నే గది చేసి పోతివా.
చూడానైతే ఒంటరిగా బతికానైతే పోతివా.
తిరునూరి ఎల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట ఎత్తిన ఓ బామానేడు.
ఇడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నాయుడు వాసి పోతివో.
భార్య మీద పడి కల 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 కన్నీరు తీస్తున్నాడు. వల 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 తేరుతున్నాడమ్మా. ఇక్కడ కన్నీరు తీస్తుంటే పోలుకాడ కనుక మంది గుమ్మి గూడిరు.
అరే అరే అరే
గుంపులో గుంపులు.
అయ్యో గుంపుల గుంపులు అందరు అటు పోయేటోళ్ళంతా ఇటు ఉరికొచ్చిర్రు.
ఆ.
పట్నం మీద ప్రజలందరూ ఉరికొచ్చిర్రు. అంతరంతలా నీలవాతి దేవి పోలుకాడి కొరికి వచ్చింది.
ఆ.
రామయ్యో స్వామి ముసలోనితో ఆమె ఏమైందాడా?
ఆ పోలకాడికి వచ్చేదాలకు
మంది
పోలు మీద గిర్రం తిరిగి అడ్డం పడ్డది.
మంది మాత్రం మొత్తం చుట్టూ ఓరు వారు ఏమైందిరా?
ముసలం మంది అంట ముసలం.
అరే మీ ఏప్రాలు చచ్చిపోయిందావా?
ఏ ప్రారా చచ్చిపోయిందా?
అయ్యో
అరే శామని ప్రాణం పోయిందావా? నిన్ను పోలు మీద ప్రాణం పోయింది కదా.
నువ్వేటు నువ్వేటు సాకలోళ్ళు తలకాయలు మాయం.
నువ్వేటి వేలావమ్మా దొడ్డికిట్ల వేనా ఏంది నువ్వు?
ఎవరు గట్ల కాదురా, సాకలోళ్ళు తలకాయలు కవరి అంటే చెవులు కోసుకొని తింటారా చూసిదాని
బాబా సాకలోళ్ళు తలకాయలు మాయం చేసే రోజులేనా ఇవి? ఈ తిర్రమర్ర
కంప్యూటర్ కాలమేనా? ఓరి కొడుకా ప్రతాపు,
చూడే
ప్రతాపు పండడు వాడు కొంచెం పండడు రారా తమ్మి.
ఓరు వారి నిద్ర తీసి రావరు ఒకటి.
జియోలో
నిద్ర తీసిరు వాడు.
ఏం దీపలపోతే
వాడు ఉంగురా తమ్మి, వాడు ఉంగురా.
ఓరి కొడుకా,
నువ్వు ఆడుకో,
ఆయనకి ఏమెరక తెలివితోటే ఉన్నాడు కానీ అంత నిద్ర వచ్చినాడు కాసేపు పన్నాడు.
ఆడు దోస్తుల పేరు మాట వలికిండు.
అసలు చేసి
వారి ప్రశాంత్ ఒక్కగానొక్క బిడ్డనే అన్నారు.
గిడ్ని
బిడ్డకు తలవాలే ముందుకే అవదచ్చింది. ఆయనతో ముసడు కూడా చచ్చిపోతా అయిపో. ఈ రాజ్యం నా కొడుకేవా, ఆ రాజ్యం నా కొడుకేవా
ఓ గట్లనే అంటారా?
కదా?
దియోటామీరా.
గట్ల కాదవ్వా, ఇయ్యపురాలు చచ్చిపోయింది కానీ ఇయ్యపురాలతో నువ్వు చత్త అయిపో ఆయన పిడాతన.
ఈ రాజ్యం ఆ రాజ్యం నాకు కాపోనా? నువ్వు చస్తేంద్ర ముసలోడా?
గట్ల కాదే మరి ఇక పోలు లోపల ప్రాణం పోతే మీద వాడేడు వల్ల కానీ ఏంటి లేవకనే నువ్వు గిట్ల అయిపోయినావు.
నువ్వు నీకు ఓట్లేస్తే ఓట్లేస్తే నోరెందుకురా?
అబ్బో ఈ పెళ్లి కాలేదనుకుంటా.
ఏంటి లేసేటి
కాళ్ళు లేస్తా నాయర నీకు?
నా సిరిపోని కొరిపోతా ఈ పెళ్లి.
అదే లేవకనే గిట్ల అయిపోయినావు.
ఇక ఎందుకంటే పోరి పెళ్ళిళ్ళే అవదచ్చింది. ఇక దబ్బన రేపటికల్లా నా ఇంటికి వచ్చి అడుగుపెట్టింది అనుకో, నా కొడుకు చస్తాడు.
నన్ను వచ్చి నన్ను అత్త.
ఇక ఒక ఓరి కొడుకా ప్రతాపు, మనం పోదాం దారా రారా
ఓ బాబా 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 ఆగు ఆగు.
ఆగే నా పిల్ల మంచిగున్నది.
పోదాం దారా.
ఏ ఉన్నది ఇన్నే ఉన్నది ఆగురా
అంటురా
వాడిని ఇంట్లో చేస్తారా మీరు కలిసి?
బాబా. తాళి కట్టిన ఏందా?
దారా ఓ
కట్టే కదా.
నేను రానే, నేను రానే,
రారో పోదాంరా రారా.
రానే కూర్చోరా.
నువ్వు ఊరుకోలేరా? నువ్వు వస్తు లేదురా.
అరే వాడిని ఎవడు చెప్తాడు కదా, నువ్వు వాడిని కూర్చోమన్న వాడిని.
రారా, నేను రానే. తాళి కట్టినా
పిల్లల్ని విడిచిపెట్టి రావారా?
ఏం లేదు, రాను. ఏం లేదు, తాళి కట్టినా, తాళి కట్టినా.
రారా.
నా పెళ్ళం, నా పెళ్ళం.
బాబా బాబా నువ్వు వాడి సాగు బాయిలో వాడి సాగు.
సాకులో తలకాయ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.